హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఫ్రైడ్ రైస్ చేసిన పన్నీర్ ఫ్రైడ్ రైస్. అలాగే కొంచెం చిన్న టీ కప్పు రైసు, అలాగే రెండు అంతుల నీళ్ళు వేసుకొని స్టవ్ అంటించుకొని ఇక స్టవ్ మీద అయితే పెట్టుకున్న ఫ్రెండ్స్. ఇక చిన్నగా సన్నగా కట్ చేసుకోండి పన్నీరు. నేనైతే ఇంతే వేసుకుంటున్నా ఫ్రెండ్స్, పన్నీర్ కొంచెం వేసుకుంటున్నా. అలాగే ఒక సింగిల్ ఎగ్ అయితే తీసుకున్నా. ఇక ఎగ్ అలాగే కుక్కర్ అయితే రైస్ విజిల్ వచ్చింది. రెండు విజిల్ వచ్చాక సిమ్లో పెట్టుకోండి. ఒక ఐదు నిమిషాల తర్వాత స్టవ్ బంద్ చేసుకోండి. అలాగే ఇప్పుడు స్టవ్ మీద కల్లా పెట్టుకొని నెయ్యి వేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఫస్ట్గా ఇక రైస్ అయితే ఆరబెట్టుకుందాం. మూత తీసుకొని రైస్లో కొంచెం ఒక డ్రాప్ అయితే ఆయిల్ వేసుకుని నేను కుక్కర్ పెట్టుకున్నా ఫ్రెండ్స్. క్యారెట్, పచ్చిమిరపకాయలు, అలాగే పన్నీరు ఫస్ట్ వేపించుకోవాలి. పన్నీర్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపించుకోవాలి. మెల్లగా నిదానంగా వేపించుకోవాలి. పన్నీర్ బాగా వేగాక అదే బండిలో కొంచెం పల్చగా వేపుకోవాలి. పన్నీరు అటు ఇటు కలుపుకుంటే సమానంగా వేగితే పన్నీర్ అనేది ఒకవైపున ఎక్కువ తక్కువ కాకుండా పన్నీర్ బాగా మాడిపోకుండా చూసుకోండి. పన్నీర్ వేయక పక్కకి గెంటి కొంచెం క్యారెట్ అందులోనే వేసేసి కలిపేసాను. క్యారెట్ కూడా సన్నగానే కట్ చేసుకున్న చిన్న ముక్కలు. పచ్చిమిరపకాయలు, క్యారెట్ వేపించుకొని సైడ్కి ఒక పక్కగా నెట్టేసి అదే బాండీలో ఎగ్ అయితే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న పచ్చివాసన పోయేంత వరకు వేపించుకొని ఒక సింగిల్ ఎగ్ అయితే సైడ్కి పక్కన పెట్టుకునివి అదే బాండీలో ఇక సింగిల్ ఎగ్ అయితే వేసుకుని ఎగ్ బాగా కొంచెం ఉడికాక ముక్క ముక్కల కింద కలుపుకోండి, కట్ చేసుకోండి. ఎగ్ని బాగా ఏగేటట్టు చూసుకోండి. ఎగ్ బాగా ఏగాక కొంచెం చిటికుడు ఉప్పు వేసుకొని కలిపేసుకోండి. చిటికుడు పసుపు కూడా వేసుకొని కలిపేసుకొని ఇక ఈ క్యారెట్, పన్నీరు, ఎగ్ ఇవన్నీ బాగా కలిపేసుకోండి. కలిపేసుకున్నాక మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్నాక ఫ్రై అవుతాయి బాగా అన్నీ. ఎగ్గు, క్యారెట్, పచ్చిమిరపకాయలు అన్నీ ఫ్రై అవుతాయి. చిన్నపిల్లలకైనా పెద్దోళ్ళకైనా టిఫిన్కైనా లంచ్కైనా డిన్నర్కైనా ఈజీగా అయిపోద్ది ఫ్రెండ్స్. కర్రీ ఏం లేనప్పుడు మీరేం టెన్షన్ పడకండి. జస్ట్ ఇలా చేసుకుంటే టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోద్ది. కిచెన్లో కూడా తొందరగా ఎక్కువ టైం పట్టదు. ఇక పసుపు వేసుకొని కలిపేసుకొని ఇప్పుడు మనం ఈ రైస్ని ఆరబెట్టుకున్నాం కదా, రైస్ని తీసుకొని ఒకసారి కలుపుకొని ఉండలు లేకుండా గడ్డలు లేకుండా రైస్ ఇందులో వేసేసుకొని మొత్తం రైస్ అయితే వేసేసుకున్నాను. నేను పెట్టింది ఒక చిన్న లంచ్ బాక్స్ మాత్రమే ఫ్రెండ్స్. అలాగే ఇక రైస్ వేసుకొని కొంచెం గరం మసాలా పౌడర్ అయితే వేసుకుందాం. మొత్తం ఒకసారి మిక్సింగ్ చేసుకొని హై ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై అవనివ్వండి.
మరీ హై ఫ్లేమ్ అయితే మాడుతుంది, మరి మీడియం ఫ్లేమ్లో పెట్టండి ఒకవేళ రైస్ మాడుతుంది అని అనుకుంటే. ఇంకా కొంచెం చిటికెడు సాల్టు, కొంచెం గరం మసాలా వేసుకొని నేనైతే ఫ్రై అయిపోయింది ఇంకా రైసు. మీకు ఇష్టం ఉంటే కారం వేసుకోండి, తింటాను స్పైసీ అన్న వాళ్ళు. ఇక్కడ నేనైతే కారపొడి అయితే వేయలేదు ఫ్రెండ్. కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసుకోవచ్చు, ఏముంటే అవి వేసుకోండి, కానీ కారం అయితే నేను వేసుకోలేదు. ఇక ఫ్రైడ్ రైస్ అయితే ఇలా వచ్చింది ఫైనల్గా పన్నీర్ ఫ్రైడ్ రైస్. పిల్లలకి స్నాక్స్ ఈజీగా లంచ్ బాక్స్ రెడీ. ఇక మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. ప్లీజ్ బెల్ ఐకాన్ నొక్కి ఆల్ నోటిఫికేషన్లో పెట్టుకోండి. మీకోసం మరింత రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం. అలాగే chinnari chitti vanta Telugu channel super ఉంది టేస్ట్, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. టుడే.